నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerology master, money power master, excellent life coach and yoga గురువు Baba Pandurangam గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
ఏ హుషారు ఎక్కువైపోతుంది రోజు రోజుకి.
Wow wow wow. ఏంటి మళ్ళీ
ఏంటి ఇంత ఎనర్జీ ఎలా?
ఎలానా? ఎందుకంటే సులభంగా వేగంగా ఆనందంగా డబ్బులు వస్తూనే ఉన్నాయి. నేను ఇంకా కోటీశ్వరి చేస్తూనే ఉన్నాయి.
డబ్బు వచ్చి కొద్ది ఊపు కూడా వచ్చేస్తుంది.
జోస్ జోస్.
జోష్ తగ్గేది లేదు.
ఏంటి
లాస్ట్ టైము ఏంజల్ నెంబర్ గురించి ఒకటి చెప్పారు, ఇప్పుడు అలాగే 786 నెంబర్.
అమ్మ మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇట్లాంటివి ఈ వీడియోలు చేస్తే నాకు అసలు కాల్స్ రోజు 10-20 వస్తాయి. అలా అంటారన్నమాట. గురుగారు 786 ఏంటి నాకు వచ్చింది 3 లక్షలు ఎప్పుడు ఇస్తారు, మీరు ఆఫీస్కి రమ్మంటారా హైదరాబాద్కి?
కొంటారా?
3 లక్షలు ఇస్తాను ఎవరన్నారు రా బాబు అని మీరే చెప్పారుగా. అది గూగుల్ వాళ్ళు ఇస్తారు, అమెజాన్ వాళ్ళు ఇస్తారు, నేను ఎందుకు ఇస్తా? అది పరిస్థితి.
ఓకే, 786
మళ్ళీ 786 మళ్ళీ చేస్తే మళ్ళీ ఫోన్ చేస్తారు. చెప్పండి చెప్పండి.
క్లారిటీగా వింటే ఫోన్ చేయర్లే సారీ. So 786 number power చెప్పండి.
Okay okay
సో ఆ కరెన్సీ నోట్ వచ్చినప్పుడు మనకి ఎలాంటి అదృష్టం వస్తుంది, ఆ నోట్స్ వచ్చినప్పుడు ఎలా దాచిపెట్టుకోవాలి?
ఓకే ఓకే. మీకు వచ్చాయా?
నాకు వచ్చాయి ఈ మధ్య, నిజంగానే వస్తున్నాయి బాబు ఈ మధ్య.
అంతకుముందు 2 సంవత్సరాల క్రితం నాతో చేసిన రాలేవు.
అప్పుడు రాలేదు, ఈ మధ్య ఒక 2-3 మంత్స్ నుంచి రిపీటెడ్గా కనిపిస్తున్నాయి. ఎందుకు దాస్తున్నా నేను.
ఎన్ని వచ్చాయి? 786 వచ్చాయా?
786 10 రూపీస్ నోట్ వచ్చింది, 500 నోట్ వచ్చింది, 456 కూడా వచ్చింది.
ఓ వా ఓకే ఓకే, వెరీ గుడ్.
దాస్తున్నాను ఈ మధ్య నేను.
నేనైతే 3 లక్షలు ఇయ్యను, మళ్ళీ నన్ను అడిగావు మళ్ళీ.
నేనేం అమ్మను కూడా, నా అదృష్టాన్ని నా దగ్గరే పెట్టుకుంటా.
వెరీ గుడ్ సుజారా, సూపర్ గారు. రమాదేవి గారు వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు, మీరు కూడా మీ దగ్గరనే పెట్టుకోండి. పెట్టుకొని సెంటు కొట్టుకోండి. <laughs> మరి సెంటు ఏది కొడతావు?
సెంటు కొట్టట్లేదులే, కొడతా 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 కొడతా.
అయ్యో కొట్టాలిగా, సెంటు కొట్టాలి. సరే మా దగ్గర ఒక సెంటు ఇస్తానులే. మరి అమెరికా దుబాయ్ ఉన్నాయి కానీ అవి ఇయ్యను, లోకల్ సెంట్లు ఇస్తా, <laughs> ఏదో ఒకటి ఇద్దాను.
ఓకే, ఏదోటి ఉండి.
సో ఇప్పుడు మనకేంటంటే సెంట్ అనేది ఎందుకు కొట్టాలంటే, సెంటు అనేది లగ్జరీ ఐటెం. సెంట్ అనేది లగ్జరీ ఐటెం, అది కూడా 6 నంబర్ యాక్టివేషన్ చేస్తుంది.
లగ్జరీ. ఓకే.
సో మీరు ఒకటి కామన్గా గమనించండి, 4 5 6 7 8 6 same or not same, but one is same.
6.
ఎండింగ్లో 6, both are not same అని బాలకృష్ణ డైలాగ్ అనకండి. Both are different, both are very good.
Both are not safe.
Okay, డైలాగులు కొట్టకండి, నాకు పని కావాలి ఇక్కడ. మీరు ఇక్కడ కామెంట్ నెగిటివ్ మాట్లాడలేదు, పాజిటివ్గా మాట్లాడుతుంది, ఓకేనా? సో 4 5 6 గురించి ఆల్రెడీ చెప్పాము, దాని గురించి సెంట్ కొట్టమని చెప్పారు, ప్రతిరోజు కొట్టమని, చాలా పవర్ఫుల్ అది.
చెప్పారు. ఓకే.
ఇక 786 కూడా మహమ్మదీలు, ముస్లిం సోదరి సోదరులు వాళ్ళు కూడా 786. మీరు బాగా గమనించండి, 4 5 6 అన్నప్పుడు 4 5 6 గమనించారా? 4 5 6, 4 5 కలిస్తే మనకు ఎంత అవుతుంది?
6.
9 అవుతుంది.
9
9 + 6 ఎంత అవుతుంది?
15
15. 1 + 5 = కాంబినేషన్ చూడండి, ఇది combination
6. ఒక సిరీస్ లాగా ఉంది.
most important. Combination is very most important. ఎందుకంటే మీ జీవితంలో ఈ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఈ కాంబినేషన్ తోటే లైఫ్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి ఏం చేస్తుంటే 4 5 6 కదా, 4 5 6 ఇది మొత్తం కలిస్తే 15 వస్తుంది. ఈ ఎప్పుడైతే ఈ కాంపౌండ్ నంబర్ అంటారు, కాంపౌండ్ నంబరు 1 5 కదా, ఇది సూర్యుడు, ఇది బుధుడు, ఈ రెండు కలిస్తే ఏమొస్తుంది మళ్ళీ 6. ఇక్కడ ప్లానెట్స్ అన్ని చూడండి, ఇది రాహువు, ఇది బుధుడు, ఇది శుక్రుడు, ఈ 3 గ్రహాలు.
ఓకే.
మళ్ళీ సూర్యుడు కూడా వచ్చిండు, 4 గ్రహాలు ఉన్నాయి. ఈ 4 గ్రహాలు మీకు చాలా హెల్ప్ చేయడానికి వచ్చినాయి. ఇవి యూనివర్సల్ నెంబర్లో చాలా పవర్ఫుల్ నెంబరు. శుక్రుడు లేదంటే మీ జీవితంలో సుఖమే లేదు. మీరు ఏ సుఖమైనా కామెంట్ చేసుకోండి. ఇక నీకు ఏ సుఖం లేదు జీవితంలో. ఇక భార్యతో సుఖం ఉండదు, భర్తతో సుఖం ఉండదు, పిల్లలతో సుఖం ఉండదు, కొడుకుతో సుఖం ఉండదు, లాస్ట్కు కారుతో కూడా సుఖం ఉండదు. కారు ఉంటుంది కదా, అది వాడు ఉపయోగించుకోడు. ఇల్లు కడతాడు కదా 10 కోట్లది, వాడు అనుభవించడు. సొమ్ము ఒకటిది సోకొకటిది అయిపోతుంది 6 నంబర్ లేకపోతే.
ఓకే.
అర్థమైంది ఇప్పటికీ?
ఓకే.
బల్బ్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు 786 కదా, 786.
786 8 6
ఈ 786లో నేను చాలాసార్లు చెప్పిన అన్ని ఓపెన్ నంబర్సే ఉంటాయి, కానీ ఇది close number and infinity symbol కూడా.
8.
సో ఇక్కడ 6 ఉంది, ఇక్కడ 6 ఉంది. బట్ ఇక్కడ చూడండి, ఇది 15 15, ఇక్కడ 15 వచ్చిందిగా, ప్లస్ 6 is equal ఎంత అవుతుంది?
అవును, 7 8 15.
21, అంతేగా. నేను ఇంతకుముందు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో 1 2 వస్తే రాజయోగం అన్నాను.
అవును.
సో ఇక్కడ 2 1 అది కూడా రాజయోగమే. ఇది మొత్తం పోతే 3 వచ్చింది. So both are not same. ఇది రాక్షసుల గురువు, ఇది దేవతల గురువు, కానీ గురువు అనేది సేమ్. అమ్మ గురువులు ఇద్దరు ఎప్పుడైనా నీకు హెల్ప్ చేస్తాడా? ఇది తెలుసుకో. ఇప్పటి వరకు 4 5 6 గురించి 7 8 బోల్డ్ మంది చెప్పారు, లక్షల్లో చూసింటారు, కోట్లలో. కానీ గిది నాటి క్లియర్గా లేదు మీకు ఇక్కడ. ఇది పవర్ఫుల్. అందుకోసం 4 5 6 వచ్చిన 7 8 6 నా నిన్ను జీవితంలో గురువులు వచ్చారు, మీ అదృష్టానికి నీకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. అందుకోసం ఇది పెట్టుకోమన్నా నాకమ్మడానికి మళ్ళీ 3 లక్షలు అంటావు, 3 లక్షలు అంటావు, 3 నెంబర్ వచ్చింది, ఇది 6 లక్షలు, ఆయన 6 నెంబర్ వస్తే నేను తీసుకోను. ఇక్కడ మీకు అది రావడం అదృష్టం. అందుకోసం మీకు బోర్డేసి మరీ చెప్తున్నా, 786 వచ్చిందంటే వావ్, మహారాజాలాగా బతికిగా తిరుగులేదు.
తిరుగులేదు ఇంకా.
నువ్వు 786 వచ్చిందంటే తీసుకో, 786 ఇట్లా తీసుకో.
సెంటు కొట్టుకోవాలి.
Wow, sorry money, forgive money, thank you so much money, I love more money అనుకో. ఇలా ఓపెన్ చేసుకో. ఓపెన్ చేసి మంచిగా ఇది ఓపెన్ చేసిన తర్వాత ఏం చేస్తావంటే ఇలా టచ్ చేయి, స్పర్శ. కొందరికి కోట్ల రూపాయలు వస్తాయి కానీ వాళ్ళు టచ్ చేయరు. అలా స్పర్శ తీసుకో. ఇదో గంధం కూడా పెట్టిన, పూజ కూడా చేసిన మంచిగా, మంచిగా. ఇదే డైరెక్ట్ లక్ష్మి మాకు ఇక్కడ. ఇలా కట్టుకొని మంచిగా సెంటు బాటలు తీసుకొని స్వామి రంగా నాకు 786 దెబ్బకి జీవితం మారిపోవాలని మంచిగా చూసుకొని ఇట్లా ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు, కొట్టి ఆహా సెంటు వాసనతో ఈ మనీ currency వాసన వస్తుంది చూడు సామిరంగా.
ఆస్వాదించాలి.
ఫీల్గా, ఫీల్ my love అంటావు కదా, ఫీల్ my happy అని అను, money I love more money అలా కొట్టుకో. అప్పుడప్పుడు నువ్వు కూడా కొట్టుకో, నీకు కూడా మంచి వాసన రావాలి కదా. అలా ఇంకా సామిరంగా మీకు ఉంటుంది. మీరు అపర కుబేరులు అవ్వడం ఫాస్ట్గా, సులభంగా, వేగంగా, ఆనందంగా. ఇంకా డౌట్ ఎందుకు? డౌట్ ఉంటే అవుట్, డౌట్ మీకు అత్త మీ నాకు వచ్చింది నేనైనా, నీకు వస్తే నువ్వు అవుతావు.
మీకు ఎంతమందికి వచ్చిందో కామెంట్ చేయండి.
మాకు ఒకళ్ళు కింద కామెంట్ చేస్తారు, ఒక ఆయన నాకు వచ్చింది కానీ ఏం పని చేయలేదు అంటే నువ్వు నీ మనసు ఎట్లుందంటే వచ్చింది కానీ ఇది అవుతుందో కాదు, అవుతుందో కాదు గిట్లున్నావు నువ్వు. అరే గురువు గారు చెప్పింది ఎందుకు కాదదే అన్నావు అనుకో, no confident, weak mind, weak mind.
కాన్ఫిడెంట్ లేదు. Confident energy ఉంటేనే అవుతుంది కదా.
తప్పక నమ్మితే సొమ్మని మా అమ్మ చెప్పింది కదా, నమ్మితే సొమ్ము, నమ్మితే ఇల్లు ఒళ్ళు అన్ని బంగారమే. నమ్మండి.
Okay
Faith always construction, faithless is destruction. So నేను నమ్మాను, కోటీశ్వరుడు అయ్యాను. మీరు నమ్మండి, కోటీశ్వరులు కండి. అంతే, simple technique.
okay.
Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. హ్యాపీగా ఉండండి, డబ్బులు బాగా సంపాదించండి, బాగా సంపాదించండి, సంపాదిస్తూనే ఉండండి. Thank you, thank you, thank you.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల ఆన్లైన్లో ఏ నెల అయినా సరే, ఇప్పుడు జూలై అయింది, జూలై ఆగస్టు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ 10 గంటలు ఉంటాయి ఆన్లైన్లో.
Okay ఓకే
ప్రతి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాసులు ఉంటాయి, ఓకేనా?
ఓకే.
అలానే 10వ తారీఖు వచ్చేసి వేదిక్ పామిస్ట్రీ క్లాసులు, అంటే న్యూమరాలజీ నేర్చుకున్న వాళ్ళకి కీరో is the hero అన్నట్టు కీరో కూడా న్యూమరాలజీ మరియు పామిస్ట్రీ చేసినాడు, అందుకని పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. అలా అందుకోసమే వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి కూడా 10వ తారీఖు నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు జరుగుతాయి అన్నమాట.
Okay okay
అంటే అవి కూడా 10 అవర్స్, ఒక్కొక్కసారి సండే రోజు ఒక 5-6 గంటలు ఎక్కువ చేస్తాం అలా.
ఓకే. యోగా క్లాసెస్ ఎప్పుడు జరుగుతున్నాయి?
ఇంకా యోగా క్లాసెస్ మనకి ఎర్లీ మార్నింగ్లో ఉంటాయి. స్పెషల్గా ఉన్న వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ కూడా స్పెషల్గా క్లాస్ పెట్టి 1 month certificate కోర్సులు అవి ఫారిన్ వాళ్ళకి ఉంటాయి, ఇవన్నిటికీ మన ఇండియా వాళ్ళకి కూడా ఉంటాయి, భారత వాళ్ళకి.
ఓకే okay okay. Money power master classes?
money power master class ప్రతి నెల 19వ తారీఖు ఉంటాయి.
Okay
money power master classes అవి, Not regular classes కావాలి, Master అంటే నాలాగా చెప్పుకోవచ్చు వాళ్ళు కూడా, అలా Subject నేర్పిస్తాం అనమాట.
okay. Money power master classes. Okay.
సో అది తర్వాత త్వరలోనే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే మనీ పవర్ చాలా క్లాసులు అడుగుతున్నారు, నార్మల్ క్లాసులు ఒక 5 days 6 days online క్లాసులు ఉంటాయి. తర్వాత ఒక్కొక్కసారి మనం డైరెక్ట్ క్లాసులు కూడా నడిపించాము శుభం ప్యాలెస్లో. త్వరలోనే అవి మళ్ళీ నెక్స్ట్ ఒక 2 months 3 months మళ్ళీ స్టార్ట్ అవుతాయి అవన్నీ కూడా.
Okay okay.
ఓకేనా? ఇంకా మీకు సరైన వివరాలు తెలుసుకోవాలంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో 8096413456 8096413456కి మీరు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేయండి.
Okay.
మిగతా టైంలో మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది.
Okay ఓకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి నేర్చుకుని కోటీశ్వర్లు అయిపోవచ్చు.
ఎందుకంటే మనం ఒక న్యూమరాలజీ కాదు, లక్కీ నేము అంటే లక్కీ నేమ్ అదృష్టనామము, మళ్ళీ lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇన్ని చూస్తామండి, ఒకటి కాదు.
అవును.
మళ్ళీ lucky business names, children names, ఇన్ని
అంటే ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది.
అంటే ఒక్కొక్క దానికి ఇప్పుడు నేమ్కి వేరు, బిజినెస్ నేమ్కి వేరు, మొబైల్ నెంబర్కి వేరు, అన్నీ ఒక దాంట్లో కాంబి ప్యాక్ కాదు.
ఓకే. ఓకే.
దేనికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దానికి.
ఓకే.
ఓకేనా? అది ప్రాసెస్.
దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
మళ్ళీ లాస్ట్ నోట్, మళ్ళీ నోట్ చెప్తున్నా, no guarantee, no warranty, no return back money. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా అనుభవంలో ఈ 10 సంవత్సరాల్లో అందరు చేయలేరు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు అన్నీ చేసేసుకొని వాళ్ళంతా మంచిగా అయ్యి మళ్ళీ ఇది ఒక వంకతో నాకేం జరగలేదు, వాళ్ళకి ఆల్రెడీ అన్నీ మంచి జరిగినా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అని అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఈ ముందే మేము నోట్ this point, అందుకోసం no return back, no guarantee, no warranty.
okay. okay. Okay.
కానీ నమ్మకం ఉంటే మాత్రం అఖండ విజయాలు సాధించాము, సాధిస్తున్నాము. మీరు చూడండి. ఓకేనా? Thank you.